వాళ్ళు వాస్తవానికి ఫస్ట్ కుళ్ళు కుతంత్రాలు పుట్టిన తర్వాత మనలు పుట్టింది. ఫస్ట్ పుట్టింది కుళ్ళు కుతంత్రాలు పుట్టిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత తల్లి గర్భంలోకి వెళ్ళి వచ్చింది మనలంతా.
మనిషి మనిషి
ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే నేను ప్రతి ఒక్కరితో పనిచేసినాను, ప్రతి ఒక్కరితో మాట్లాడతా చేస్తా, నాకు వాళ్ళతో మాట్లాడాలనుకుంటే తప్పనిసరిగా వాళ్ళు ఫోన్ చేసి పెట్టేసుకో పదిసార్లు మళ్ళీ ఫోన్ చేస్తాను. వాళ్ళతో నచ్చలేదనుకో మళ్ళీ ఫోన్ కూడా చేయను, మళ్ళీ కొన్ని ఫోన్ చేసి ఫోన్ కూడా చేస్తాను. ఎందుకంటే మనిషికి ఎట్లున్నా అంటే నువ్వు చేసేది నాకు ఒక్కరికి మంచి కాదు, 10 మంది బాగా చేస్తున్నారు బయట. నువ్వు ఒక స్వార్థాన్ని పనిచేసో పోవడం కాదు, అది కాదు. ఏమంటున్నాడు, ఈ యొక్క ఐక్యవేదిక ఉంది. ఐక్యవేదికలో ఎంతోమంది పని చేయాలని ఎంతో ఆరాటం ఉంది, పోరాటం చేయాలని ఉన్నది, ప్రతి యువకులకు ఉంది. ఆనాడు 2004లో సక్సెస్ కాలేదంటున్నారు, కాదు కాదు తప్పు, సక్సెస్ అయింది. 2004లో పెద్ద ఎత్తున మీరు తెల్ల కాగితంలో ఒక చుక్కను చూస్తున్నారు నల్లదని, కానీ తెల్ల కాగితం అంతా చూస్తారు మీరంతా.
అప్పుడే పబ్లిక్ తెలిసిపోయింది.
ఆనాడు సక్సెస్ అయినంత వరకే ఇప్పటిదాకా బుడగ జంగాలు ఉన్నారు, మీటింగ్ పెట్టారని అన్ని రాష్ట్రాలు తెలుసు, అది అన్ని తెలంగాణ తెలుసు, ఆంధ్ర తెలుసు. కానీ మొత్తానికి సక్సెస్ కాలేదని చెప్పేసి ఒక ఏదో కొట్టుకున్న మాత్రాన అంటే అంతకుముందు వేరే కులంలో పెట్టి వాళ్ళు కొట్టుకున్నారు, మరి వాళ్ళు చూస్తారు. నేనేమంటున్నా, తెల్ల కాగితంలో ఒక నల్ల చుక్కను చూపెట్టి ఇది ఒక భూచని చూపించకండి. ఎందుకంటే రేపు జరిగే మంద కరెక్ట్ ఉంటామని తెలుసా. ఇప్పుడే ఇంత కొట్లాడుతున్నాము, ఇది బట్టలు చింపుకుంటున్నాము, రేపు మందరు కొట్లాడక ఏమన్నా కాదని ఏ గ్యారెంటీ ఉంది? అందుకని ఎవరు చేసినా ఆనాడు పెద్దలు చేసారు. అప్పుడు ఏమన్నారు మీటింగ్లో కొంతమంది మేము మీటింగ్ చూసి చచ్చిస్తామని చెప్పారు, ఈ మీటింగ్ చూసి చచ్చిపోతామని చెప్పారు. వాస్తవం జరిగింది. సామాన్య అనకూడదు, కొంతమంది చనిపోయారు, అది వయసు రీత్యా చనిపోయారు. నేను ఏమంటున్నా అంటే అది కాకుండా అప్పుడు సక్సెస్ అయింది, ఇప్పుడు ముందు సక్సెస్ చేద్దామంటే ఏకమైదాము. ఇప్పటిదాకా మనము తెలుగుదేశం జెండాలు మోసినాము, బీజేపీ జెండాలు మోసినాము, కమ్యూనిస్ట్ జెండాలు మోసినాము, ఇంకా ఏదైనా జెండా ఏదైనా వస్తే అది మోస్తాము, కాంగ్రెస్ జెండాలు మోసినాము. కానీ బుడగ జంగాల జెండా మోయాలని చెప్తున్నా. బుడగ జంగాల జెండా భుజాన్ని వేసుకొని ఏడ మీటింగ్ పెట్టినా, ఏడ ఏ జిల్లాలు పెట్టినా, ఏ మండలం పెట్టినా బుడగ జంగాల జెండా మోసి ఒకసారి మరి సత్తా చూపిస్తే హైదరాబాదులో తెలంగాణలో బుడగ జంగాలు ఎంత జనాభా ఉన్నదో, అబ్బాబాబా ఇన్ని రోజులు మేము మాలమాదిగలే అనుకున్నాం, కానీ బుడగ జంగాల జాతి కూడా చాలా గొప్పగా ఉన్నారు. వీళ్ళని మరవకుండా ఎప్పుడైతే ఏ ముఖ్యమంత్రి కానీ ఏ మంత్రి కానీ మాలమాదిగల గురించి మాట్లాడినప్పుడు బుడగ జంగాల గురించి మాట్లాడే సత్తా మనం చూపించాలని చెప్తున్నాను. ఆ సత్తా మనం చేయాలి. చేయాలంటే అందరూ ఏకమైపోవాలి, ఇందరూ ఈగో పెట్టుకోవద్దని చెప్తున్నా. ఒక్కసారి ఆలోచించండి, ఏమన్నా ఉంటే ఏమన్నా నేను చెయ్యాలి చేయమని కాదంటూ ఒక్క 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 ఏమంటా ఒక క్షణం వెనక తగ్గండి. పులి ఉన్నది దానికి ముందు దానికి పంజా కొట్టాలంటే నాలుగు అడుగులు వెనుకోతుందట. భయపడి కాదు, అది పోయేది భయపడి కాదు, నేను ఎట్లా దాన్ని కొట్టాలని చెప్పి ముందు పోయి దాన్ని చంపేస్తుంది.
కొట్టనీకి కొట్టనీకి.
నేను ఏమంటున్నానంటే నిర్ణయం తీసుకుంటుంది. నేనేమంటున్నానంటే ఇది కాదు, మనం చేసే చాలా ఉంది. ఈ